హాయ్ అండి, నేను మీ వల్లి. మసాల ఎగ్ ఆమ్లేట్. ఈ ఒక్క ఆమ్లెట్తోనే మొత్తం అన్నం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. మరి మసాల ఎగ్ ఆమ్లేట్ ఎలా చేయాలో చూసేయండి. నేను నాటు కోడిగుడ్డుని తీసుకున్నాను ఒకటి. ఇందులో 2 పచ్చసొనలు ఉంటాయండి, అందుకే దీన్ని డబల్ ఎగ్ అంటారు. ఇప్పుడు ఎగ్ని బ్రేక్ చేసుకుని మిశ్రమాన్ని బౌల్లోకి వేసుకోవాలి. ఫోక్తో ఒకసారి బాగా గిలకొట్టుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నటి తరుగు, ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు, అలాగే ఒక ఇంచు అల్లం సన్నటి తరుగు, 2 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని చిన్నగా కట్ చేసుకుని వాటిని కూడా ఎగ్ మిశ్రమంలోకి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు సన్నటి తరుగు, కొత్తిమీర సన్నటి తరుగు, ఇవన్నిటినీ వేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్, పసుపు, తగినంత కారం, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ మిరియాల పొడి ఇలా క్రష్ చేసుకుని ఇప్పుడు మిశ్రమాన్ని బాగా అన్నీ కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇప్పుడు కోడిగుడ్డు మిశ్రమాన్ని పాన్లోకి వేసేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కాల్చుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడే ఆమ్లెట్ బాగా ఉబ్బుతుంది, స్పాంజీలాగా ఉంటుంది. ఒకసారి రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే ఎగ్ ఆమ్లెట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. రెండో వైపు కూడా కొద్దిసేపు కాల్చుకుని వేడివేడి అన్నంలోకి మసాలా ఎగ్ ఆమ్లేట్ వేసుకుని తింటే మరి ఇక ఏ కర్రీతో పనే ఉండదు. టేస్టీ అండ్ హెల్దీ, యమ్మీ యమ్మీగా వేడి వేడి అన్నంలోకి మసాలా ఎగ్ ఆమ్లేట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.